కో-ఆప్టేడ్ సభ్యునిగా ఎన్నికైన షేక్ చిన్నారావు. వివరాల్లోకి వెళ్తే, కొత్తవలస మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఇటీవల తాత్కాలికంగా ఖాళీ అయిన కో-ఆప్టేడ్ సభ్యుని స్థానాన్ని భర్తీ చేసేందుకు గాను ఎంపీడీఓ సంజీవి రమణయ్య, ప్రొసీడింగ్ ఆఫీసర్ కిరణ్ కుమార్ సమక్షంలో సోమవారం నిర్వహించిన కో-ఆప్టేడ్ ఎన్నికల్లో కొత్తవలస గ్రామవాసి, మైనారిటీ వర్గానికి చెందిన షేక్ చిన్నారావును సభ్యులంతా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వైస్ ఎంపీపీ టూ కర్రీ శ్రీను ప్రతిపాదించి ఎంపీటీసీ లెంక వరహాలరావు బలపరిచిన అభ్యర్థి షేక్ చిన్నారావును మెజార్టీ సభ్యులు ఆమోదం తెలియజేయడంతో ఎన్నిక సజావుగా సాగింది. షేక్ చిన్నారావు ఒక్కరే నామినేషన్ దాఖలు చేయడంతో ఎన్నిక ప్రక్రియ ఏకగ్రీవంగా, ప్రశాంతంగా జరిగింది. షేక్ చిన్నారావు ఎన్నికను ధృవీకరిస్తూ ఎన్నికల అధికారి కిరణ్ కుమార్ ధృవీకరణ పత్రాన్ని అందజేసి ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమంలో కొత్తవలస M P P Neelamsetti Gopamma, vice M P P two Karri Srinu, వివిధ గ్రామాల ఎంపీటీసీలు లెంక వరహాలు, వెలగల వెంకటరమణ, కిలపర్తి అప్పల పరదేశి నాయుడు, పిల్ల లక్ష్మి, ఉగ్గిన గురూజీ, బోదల సంతోషి మాధురి, ఒబ్బిన వరలక్ష్మి, కొల్లి కృష్ణమూర్తి, మూనూరు శివప్రసాద్, పెదిరెడ్ల లక్ష్మి తదితర ఎంపీటీసీలు పాల్గొన్నారు. అనంతరం కో-ఆప్టేడ్ సభ్యుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన షేక్ చిన్నారావును పలువురు సత్కరించారు. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గొర్రపల్లి శివ, మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, తుమ్మికాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు, ఉమ్మడి రజక సంఘం అధ్యక్షులు అప్పికొండ సన్యాసరావు, పలువురు ఎంపీటీసీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.